వ్యవహారం అంతా అతనే చూస్తుంటాడు. యజ్ఞానికి ఆరిపోకుండా దాని యొక్క సమిధలు ఏం కావాలి, నెయ్యి ఏం కావాలి, సామాగ్రి ఏం కావాలి, అయిపోయిందా, తర్వాత ఇంకా దాన్ని అంతా రెడీ చేసేటటువంటి ప్రాసెస్ అంతా అధ్వర్యుడు, ఋత్విజుడు, యజ్ఞ బ్రహ్మ, ఒక్కొక్కరికి ఒక్కొక్క స్థానం ఉంటుంది. యజమానులు, యజమానులు ఒక సైడు, ఋత్విజులు ఒక సైడు, యజ్ఞ బ్రహ్మ ఒక సైడు, అధ్వర్యుడు ఒక సైడు. అధ్వర్యుడు అంటే మొత్తం వ్యవహారం అంతా చూసేవాడు. గోవిల పారస్కర ఆపస్తంభాది గృహ్య సూత్రముల ఎందును, మన్వాది ధర్మశాస్త్రముల ఎందును నవసశేష్టి జరుగు విధానములు మనము చూడనగును. చూడండి, పూర్వం ఋషులందరూ కూడా ఈ నవసశేష్టి అనేటటువంటి ఈ పర్వదినాన్ని మనుధర్మ శాస్త్రము, అలాగే గోవిల, ఇవి ఋషులు రాసిన గ్రంథాలలో మనం చూస్తాం. మహర్షి ఏది దయానంద సరస్వతి ఏది చెప్పినా కానీ అంత ఋషుల యొక్క ప్రమాణం తీసుకొని వాళ్ళు ఏం చేశారో అదే మనకు తెలియజేశాడు. సస్వాంతే నవ సశేష్ట్యా తతర్వంతే ద్విజో అధర్వైహి. ఈ యొక్క శ్లోకమునందు నవ సశేష్టి విధానము చూడనగును, మనుస్మృతిలో ఉన్నది. కొత్త పంటతో చేయబడేటటువంటి యజ్ఞాన్ని నవ సశేష్టి అంటారు. ఇది శరదృతువునందు వచ్చును, కావున శారదీయ నవసశేష్టి అనబడు. ఆశ్వయుజ అమావాస్య రాత్రి దీపములతో గృహములను అలంకరించుచుందురు, కావున దీపావళి పండుగ అని దీనికి పేరు. అంటే మన ప్రాచీన కాలం నుండి కూడా ఈ దీపాలతో ఇండ్లను అలంకరించుకునే విధానం మన పూర్వులు కూడా ఈ పద్ధతిని పాటిస్తూ ఉండేవారు. ఇండ్లంతా కూడా దీపాలు పెట్టుకునేది. ఈరోజు సామాన్య యజ్ఞ ప్రకరణానంతరము కొత్త పంటతో చేసినటువంటి పాయసంతో మనం ఇందాక పాయసంతో ఆహుతులు ఇచ్చాం. ఈ విధంగా ముప్పై ఎనిమిది ఆహుతులు ఉన్నాయి. ఇందాక మనం ఇప్పుడు ముప్పై ఎనిమిది ఆహుతులతో మనం ఆహుతులు ఇవ్వాలి. యజ్ఞ సాకల్యముతో కొట్ల కొత్త వడ్లతో చేసినటువంటి వరి పీలాలను కలుపుకొనవలెను. ఇప్పుడు కొత్త పంట వరి వచ్చిండాలి వాటికి, ఆ వరి వచ్చిందే దానితో ఈ యొక్క పేలాలు కూడా చేసి దానిని ఆహుతులుగా వేయాలి. అంటే పూర్వము పద్ధతి ప్రకారం పంటలు వచ్చేటివి అన్నమాట. ఇప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు ఇప్పుడు పంటలు వేసేవాళ్ళు ఉన్నారు కొంతమంది, ఇప్పుడు ఇప్పుడు వేస్తున్నారు కొంతమంది. ఈ పాటికే పంటలు వచ్చేవి, పూర్వం వచ్చేటివి కదా. దాదాపు ఒక ముప్పై సంవత్సరాల కిందట కూడా అలా వచ్చేవి. నాగచవితికే అసలు నడుము సైడ్ ఉంటున్నాయి, చిన్నలో పోతున్నారు అప్పుడు నా నడుము సైడ్ పంట వస్తున్నాయి అది అప్పటికే. ఇంకా ఈ పాటికి పంట వచ్చేది.
విశేష ఆహుతుల మంత్రములు మీరందరూ కూడా ఏమి దీనికి ఇదం నమమ అనేది ఏమి లేదు, ఓన్లీ ఆహుతే. మీరు శ్రద్ధగా వింటూ ఉండండి. స్వాహ మీరు చెప్పండి. ఓం పరం మృత్యో అనుపరేహి పంతాం యస్తే స్వా ఇతరో దేవయనాత్ చక్షుష్మతే శృణ్వతే తే బ్రవీమి మానః ప్రజాం రీరిషో మోత వీరాన్. ఓం మృత్యోః పదం యోపయంతో యదైతద్రాగీయ ఆయుః ప్రతరం దదానాః ఆప్యాయమానాః ప్రజయా ధనేన శుద్ధాః పూతా భవత యజ్ఞయా సహ. ఓం ఇమే జీవా విమృతైరావృతన్న భూధృదా దేవహుతిర్నో అధ్యా పాంచో అగామనృతయే హసాయ ద్రాగీయ ఆయుః ప్రతరం దదానాః. మైకుల దగ్గర కూర్చుని ఊరు కూర్చుని గా స్వాహ చెప్పండి. మీరే ఇద్దరు బొమ్మలు వద్దు వద్దనొద్దు, స్వాహ చెప్పమన్నారు.
లేదు, నేను వద్దనండి. చెప్పండి. పొరపాటు.
ఓం ఇమం జీవేభ్యః పరిధిం దదామి మైషాం నుగాద పరో అర్ధమేతం శతం జీవంతు శరదః పురూచీరంతరం ఋతం దదాతాం పర్వతేన. ఓం ఆయుష్మత ఆయుష్కృతాం ప్రాణేన జీవమావృతాః వ్యూహం సర్వేణ పాప్మనా వీయక్ష్మేన సమాయుషా. ఓం యథా హాన్యనుపూర్వం భవంతి యథా ఋతవ ఋతుభిర్యంతి సాధు యథా నః పూర్వమపరో జహాత్యేవా ధాతరాయుంషి కల్పయేషాం. ఓం బ్రహ్మచర్యే తపసా దేవా మృత్యుమపాఘ్నత ఇంద్రోహ బ్రహ్మచర్యేణ దేవేభ్యః స్వరాపర. ఓం శతాయుధాయ శతవీర్యాయ శతోతయే అభిమాతిశాహే శతం యో నః శరదో అజీతాదింద్రో నేషదతి దురితాని విశ్వా. ఓం ఏ చత్వారః పతయో దేవయానా అంతరాధ్యా వా పృథివీ వియంతి తేషాం యో ఆఝాని మజీజిమావహాస్తస్మై నో దేవాః పరిధత్తే హస్తరం. ఓం గ్రీష్మో హేమంతభుతలో వసంతః శరద్వర్షాః సువితన్నో అస్తు తేషాం ఋతూనాం శరతతానాం నివాత ఏషామభయే స్యామ.
ఓం ఇద్వత్సరాయ పరివత్సరాయ సంవత్సరాయ కృణుతా బృహన్నమః తేషాం వయం సుమతో యజ్ఞియానాం జోకి జీతా ఔతః స్యామ. ఓం పృథివీధ్యౌ ప్రదిశో దిశో యస్మై ద్యుభిరావృతాః తమిహేంద్రముపహ్వయే శివానః సంతు హేతయః. ఓం యన్మే కించిదుపేప్సితమస్మిన్ కర్మణి వృత్రహాన్ తన్మే సర్వం సంవృదత్తాం జీవతః శరదః శతం. ఓం సంముత్మిర్భూమిర్భూమిర్వృష్టైర్జ్యేష్ఠం శ్రేష్టం శ్రీః ప్రజామిహావతు. దీనికి ఇదం ఇంద్రాయ ఇదం నమమ. ఓం యస్యాభావే వైదిక లౌకౌకినాం భూతిర్భవతి కర్మణాం ఇంద్రపత్ని భువహ్వయే సీతాం సా మే తన్వపాయిని భూయాత్ కర్మణి కర్మణి. ఇదం ఇంద్రాయ ఇదం నమమ. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైన ఇదం నమమ ఉంది, మీరు నేనే చదువుతలేదు. ఓం అశ్వావతి గోమతి సునృతావతి బిభర్తి యాపానృభృతాం అతమింద్రా కలమాలిని ముర్వరామస్మిన్ కర్మణ్యుపహ్వయే ధ్రువాం సా మే త్వసాయిని భూయాత్. ఇదం సీతాయై ఇదం నమమ. ఓం సీతాయై ఓం ప్రజాయై ఓం శమాయై ఓం భూత్యై ఓం వ్రీహయచ్చ మే యవాచ్చ మే మాషాచ్చ మే తిలాచ్చ మే ముద్గాచ్చ మే కల్వాచ్చ మే ప్రియంగవచ్చ మే అనవచ్చ మే శ్యామాకాచ్చ మే నీవారాచ్చ మే గోధూమాచ్చ మే మసూరాచ్చ మే యజ్ఞేన కల్పంతాం. ఓం వాజో నః సప్త ప్రదిశచ్చ తస్రో వో పరావతః వాజో నః విశ్వై దేవైర్దసాతా విహావతు. ఓం వాజో నో అద్య ప్రసువాతి ధానం వాజామృతుభిః వా కల్పయాతి వాజో హిమాస వీరం జజాన విశ్వా ఆశా వాజపతిర్జయేయం. ఓం వాజః పురస్తాదుతమధ్యతో నో వాజో దేవాన్ హవిషా వర్ధయాతి వాజో హి మా సర్వవీరం చకార సర్వా ఆశావాజపతిర్భవేయం. ఓం సీరాయుంజంతి కపయో యుగావితన్వతే పృథక్ ధీరా దేవేషు సుమ్నయో. ఓం యునక్త సీరా వియుగా తనోత కృతే యోనౌ వపతేహ బీజం విరాజః సుష్టిః సబరా అసన్నో నేదీయ ఇత్సృణ్యః పక్వమాయువన్. ఓం లాంగలం పవీరవత్ సుసీమం సోమసత్సురు ఉద్విద్వపతో గామవిం ప్రస్తాభద్రదదావాహనం పివరీం చ పవప్రర్యమీం. ఓం ఇంద్రః సీతం నిగృహ్ణాతి తాం వృషాభిరక్షతు సా నః పయస్వతే దుహాముత్తరాముత్తరాం సమాం. ఓం శునం సుఫలా విదదంతు భూమిం శునం కీనాశ అంతు యంతు వాహాన్ సునాశీరా హవిషాతోషమానా సుపిప్పలా ఓషధీః కర్తమస్మై. ఓం శునం వాహాః శునం నరః శునం కృశంతు లాంగలం శునం వరత్రా భద్యంతాం శునముత్తిష్టముద్గయా. ఓం సునాసీరేహ స్మ మే జుషేతాం యుద్ధి విచక్రుదుః పయస్తేనే ముపాసించితిం. ఓం సీతే వందామహే త్వార్వాచి సుభగే భవ యతానః సుమనా అసో యతానః సుఫలా భువః. ఓం కృతేన సీతా మధునా సముక్తా విశ్వైర్దేవైరునుమతా మరుద్భిః సా నః సీతే పయసాభ్యావవృత్ సోజ్జస్వతే ఘృతస్వతే త్వనమానా. ఓం ఇంద్రాగ్నిభ్యాం ఇదనింద్రాగ్నిభ్యాం ఇదన్న మమ. ఓం విశ్వేభ్యో దేవేభ్యః ఇదం విశ్వేభ్యో దేవేభ్య ఇదన్న మమ. ఓం ద్యావా పృథివీభ్యాం ఇదం ద్యావా పృథివీభ్యాం ఇదన్న మమ. ఓం శిష్టమగ్నే అవితృణీః విశ్వాం చ దేవః పృతనా అభిష్యత్ సుఘన్ను పంతాం ప్రదిశన్న ఏహి జ్యోతిష్మదే హ్యజరం న ఆయుః. ఇప్పుడు యతస్య కర్మణం అందరూ కలిసి ఓం యతస్య కర్మణో అద్య వీర్యం యద్వాయో తర్వాత సూర్యోజ్యోతి, ఆ అమావాస్య మంత్రాలు చదివి సూర్యజ్యోతి.
చదవాలి కదా.
ఏమో ఈరోజు మధ్యాహ్నం ఇచ్చేస్తానంటే.
అయినా పర్లేదు, మళ్ళీ మధ్య.